హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే అపర్ణాదేవి సుభాష్ల పెళ్లి రోజు వేడుకని రాజ్ కావ్య చాలా చక్కగా ఇంట్లోనే సెలబ్రేషన్స్ చేస్తూ ఉంటారు కదా. ఫైనల్గా వాళ్ళిద్దరితో కేకుని కట్ చేయించాలని అన్ని ఏర్పాట్లని చేస్తూ ఉంటారు రాజ్ కావ్య. ఇంతలో ఇంట్లో ఉన్న పని మనిషి అపర్ణాదేవి ఇచ్చిన పట్టు చీరని కట్టుకొని కూల్ డ్రింక్స్ని తీసుకుని వస్తూ ఉంటుంది. ఒక్కసారిగా రాజ్ కావ్య పని మనిషి కట్టుకున్న చీరని చూసి షాక్ అవుతారు. సుభాష్ కూడా చూసి అలాగే ఉండిపోతారు. అపర్ణాదేవి మాత్రం సుభాష్ వైపు చాలా పొగరుగా చూస్తూ ఉంటుంది. ఇంతలో రుద్రాని, ఏ లక్ష్మి, ఈ చీర ఖరీదైన 10,000 పట్టు చీరలా ఉంది కదా, ఏంటి ఇలా కట్టుకున్నావు అని అంటుంది. నాకు అపర్ణాదేవి అమ్మగారే తమ పెళ్లి రోజని కానుకగా ఇచ్చారు, డబ్బులు కూడా ఇచ్చారు అని చెప్పి ఇంట్లో పని మనిషి చెప్పడంతో దుగ్గిరాల ఫ్యామిలీ అంతా అలాగే చూస్తూ ఉండిపోతారు. ఇక పని మనిషి కూల్ డ్రింక్స్ అందరికీ ఇచ్చి వెళ్ళిపోతుంది. ఇక సుభాష్ అంటారు, అపర్ణ, ఎందుకు నన్ను ఇంకా నువ్వు క్షమించటం లేదు? నేను తప్పు చేశాను, కానీ ఆ తప్పుని సరిదిద్దుకునే అవకాశం కూడా నాకు ఇవ్వటం లేదు అని అంటారు సుభాష్. మీరు తప్పు చేసి ఆ తప్పుని సరిదిద్దుకుంటారు, కానీ నాకేమీ పట్టదా? నేను మనిషిని కాదా? నేను మీ భార్యని కాదా? మీరు తప్పు చేస్తే నేను క్షమించాలి. ఈ అపర్ణ ఎప్పటికీ మిమ్మల్ని క్షమించదు అని చెప్పి అక్కడి నుండి లోపలికి వెళ్ళిపోతుంది అపర్ణాదేవి. రుద్రాని రాహుల్ చాలా హ్యాపీగా నవ్వుకుంటూ ఉంటారు. పాపం రాజ్ కావ్య ఒకరి ముఖం ఒకరు చూసుకుంటూ తాతయ్య అలాగే అమ్మమ్మ గారి వైపు చూస్తూ ఉంటారు. ఇక కావ్య, అత్తయ్యని నేను తీసుకొస్తాను మామయ్య, అత్తయ్యని మీరు తప్పుగా అర్థం చేసుకోవద్దు అనగానే, అమ్మ కావ్య, నేనే తప్పు చేశాను, అపర్ణ నాకు శిక్ష వేస్తుంది, ఆ శిక్షను నేను అనుభవిస్తాను అని అంటారు సుభాష్. ఇంతలో ఇక కావ్య అపర్ణాదేవి రూమ్కి వస్తుంది. ఏంటి నన్ను బ్రతిమిలాడి అక్కడికి వెళ్ళి కేక్ కట్ చేయిస్తావా అని అంటారు అపర్ణాదేవి. అత్తయ్య, మనుషులందరూ ఒక్కలా ఉండరు, ఏదో ఒకరు తప్పు చేస్తారు, ఆ తప్పుని క్షమించడమే మానవుల ధర్మం. మీరు మామయ్య గారి తప్పుని ఇంకా గుర్తుపెట్టుకొని ఇంకా ఇంకా మీరు బాధపడుతున్నారు, వద్దత్తయ్యా అని అంటుంది. చూడు కావ్య, ఈ దుగ్గిరాల ఇంట్లో నేను అడుగుపెట్టినప్పుడు మొదటిగా నా భర్తనే నమ్మి ఈ ఇంట్లో అడుగుపెట్టాను. తనే నా స్నేహితుడు, తనే నా అమ్మ, తనే నా నాన్న అన్నట్టు ఈ ఇంట్లో ఈ నిమిషం దాకా ఉన్నాను. కానీ నన్నే మోసం చేశారు. ఇప్పుడు క్షమించిమని పట్టుచీర తీసుకుని వస్తే నేను ఎలా క్షమిస్తాను? నేను ఎప్పటికీ క్షమించను అని అంటారు అపర్ణాదేవి. అత్తయ్య, మామయ్య గారికి మీరు శిక్ష వేయలేదు, మీకు మీరు కూడా శిక్ష వేసుకున్నారు. ప్రశాంతంగా ఆలోచించి మామయ్య గారిని క్షమించండి అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది కావ్య. ఇది ఇలా ఉండగా అప్పు రోడ్డుపై నడుచుకుంటూ వస్తుంది. ఇక తన తమ్ముడు అక్క, పోలీస్ జాబ్కి నువ్వు ఏదో రాసావు కదా, ఆ రిజల్ట్స్ ఎప్పుడొస్తాయి అని అంటారు బంటి. ఏమోరా తెలీదు, కానీ ఇంట్లో పరిస్థితి ఏమీ బాగోలేదు కదా, అమ్మ నాకు పెళ్లి చేయాలని ఎన్నో సంబంధాలు తీసుకుని వస్తుంది అని అంటుంది అప్పు. అక్క, అమ్మ చెప్పినట్టు పెళ్లి చేసుకోవచ్చు కదా అని అంటాడు బంటి. నేను పెళ్లి చేసుకోను, ఎందుకంటే నేను కవిని మనసారా ప్రేమించాను. పాపం కవి ఇప్పుడు ఆ అనామిక తన జీవితంతో ఆట ఆడినందుకు బాధపడుతూ కుమిలిపోతూ ఉంటాడు. కానీ కవితో మాట్లాడాలన్నా ఇదిగో మా అమ్మ అటువైపు ధాన్యలక్ష్మి ఆంటీకి కోపం వస్తుంది అని అంటుంది అప్పు. అక్క, అలా అయితే అక్కకి అలాగే బావకి పెళ్లి జరిగితే ఎలా ఉంటుంది అనగానే ఏం మాట్లాడుతున్నావురా బంటి అని అంటుంది అప్పు. అవునక్క, కళ్యాణ్ బావకి ఇప్పుడు విడాకులు అయిపోయాయి కదా, ఆ అనామికతో విడాకులయ్యాక ఇప్పుడు బావ ఖాళీగానే హ్యాపీగా ఉంటాడేమో, నువ్వు పెళ్లి చేసుకోవచ్చు కదా అని అంటారు. నోర్ముయ్, జనాలందరూ అన్నమాట నిజం చేసేలా ఉంటుంది, ఎప్పుడూ అలా చెయ్యొద్దు, వాడు నాకు బెస్ట్ ఫ్రెండు, వాడు నన్ను ఎప్పుడూ ఇష్టపడలేదు, ఫ్రెండ్గానే చూసేవాడు అని అంటుంది అప్పు. సరే అక్క, అమ్మ చెప్పినట్టు అమ్మకి నచ్చిన అబ్బాయిని పెళ్లి చేసుకో, బాధెందుకు అని అంటారు బంటి. ఏమో చూద్దాంలే అని చెప్పి అంటూ ఉండగానే అక్క అక్క అక్కడ పిడత కింద పప్పు ఉంది, నాకు చాలా ఇష్టం, నేను తింటానక్కా అని అంటారు బంటి. సరే తిను, ఇక్కడి నించుంటాను, త్వరగా తింటే ఇంటికి వెళ్దాము అని అంటుందో అప్పు. ఇక బంటి అక్కడ పిడత కింద పప్పు తినడానికి వెళ్తూ ఉంటారు. ఇంతలో అప్పుని ఎవరో కిడ్నాప్ చేసి తీసుకుని వెళ్ళిపోతారు. అప్పు బంటిని ఎంతగా పిలిచినా ఇక బంటి వినిపించుకోకుండా ఆ పిడత కింద పప్పుని తింటూ ఉంటారు. ఇక అప్పుని తను తీసుకువచ్చిన కారులో తీసుకుని వెళ్ళిపోతారు కిడ్నాపర్లు. బంటి చూడగానే అక్కడ అప్పు కనిపించదు. అక్క అక్క అని చెప్పి మొత్తం వెతుకుతూ పిలుస్తూ ఉంటారు. ఇక తన దగ్గర ఫోన్ని ఇక అప్పుకు చేసేసరికి అప్పు ఫోను స్విచ్ ఆఫ్ వస్తుంది. ఇక పరుగు పరుగున కనకం ఇంటికి వెళ్ళి, పెద్దమ్మ పెదనాయనా, అప్పు అక్కని ఎవరో కిడ్నాప్ చేశారు, ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ వస్తుంది అని చెప్పి చెప్తూ ఉంటాడు బంటి. కనకం కృష్ణమూర్తి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇదేంటండి, అప్పుని ఎవరు ఎత్తుకెళ్ళుంటారు? ఎందుకండి అప్పుకి ఇన్ని కష్టాలు? ఇప్పుడు తనని ఎవరు కిడ్నాప్ చేశారు? ఆ అనామిక కావాలని ఇదంతా చేస్తుందా అని అంటుంది కనకం. చూడు కనకం, ఆవేశంతో ఆలోచించద్దు. ఒక్కసారి నేను వెళ్ళి వాళ్ళ ఇంట్లో చూసి వస్తాను. వాళ్ళ ఇంటి వైపు చూస్తే ఏదైనా తెలుస్తుందేమో. అప్పటిదాకా ఈ విషయాన్ని కావ్య, స్వప్న వాళ్ళ అత్తింటి వారికి ఎవరికీ చెప్పొద్దు. ఈలోపు అప్పు వచ్చినా వస్తుంది కదా అని అంటారు. నా కాళ్ళు చేతులు ఆడటం లేదయ్యా, ఇప్పుడు ఏం చెయ్యాలో అర్థం కావట్లేదు. అసలే అప్పు గురించి మన బస్తీ వాళ్ళు చాలా తప్పుగా మాట్లాడుకుంటున్నారు. ఇప్పుడు అప్పుని ఎవరైనా కిడ్నాప్ చేశారు అంటే ఎవరు నమ్మరు. అప్పు కావాలనే ఆ కళ్యాణ్ బాబుతో వెళ్ళిపోయిందని రకరకాలుగా పుకార్లు చెప్తారు అని అంటూ ఉంటుంది కనకం.
కనకం, ఎక్కువగా ఆలోచించి ఏదో ఒకలా మాట్లాడద్దు, నేను ఇప్పుడే అనామిక వాళ్ళింటికి వెళ్తాను అని చెప్పి కృష్ణమూర్తి అనామిక వాళ్ళింటికి వెళ్తారు. ఇక అనామిక వాళ్ళ ఇల్లు తాళం వేసి ఉంటుంది. ఇక అక్కడున్న కొంతమందిని అడుగుతారు, ఇక్కడ అనామిక వాళ్ళ అమ్మా నాన్న ఉండాలి కదమ్మా అని అంటారు. అయ్యో, తన భర్తని ఎంతగా మోసం చేసింది, ఇక జైలు జీవితం కూడా అనుభవించి ఇక తట్టుకోలేక ఈ ఊరు విడిచి అనామిక వాళ్ళ అమ్మా నాన్న వెళ్ళిపోయారు కదా అని అంటారు అక్కడ కొంతమంది. ఇక కృష్ణమూర్తి ఒక్కసారిగా షాక్ అవుతారు. అంటే అనామిక అప్పుని కిడ్నాప్ చేయలేదన్నమాట, మరి ఎవరు చేసుంటారు, అంత విరోధులు ఇంకెవరున్నారు అని చెప్పి ఆలోచిస్తూ ఇంటికి చేరుకుంటారు కృష్ణమూర్తి. ఇది ఇలా ఉండగా అపర్ణాదేవి వాళ్ళ అత్తగారు మామగారికి చెప్తుంది, అత్తయ్య మామయ్య, మన కంపెనీ నెల రోజుల నుండి అలాగే ఎండీ లేక ఉంది. ఇప్పుడు మనం మన కంపెనీకి మళ్ళీ రాజ్ని ఎండీగా చెయ్యాలి. అది మీకు ఎందుకు చెప్తున్నాను అంటే ఇప్పటిదాకా రాజ్ ఆఫీస్కి వెళ్ళటం లేదు, నా వల్లే రాజ్ ఆఫీస్కి వెళ్లకుండా ఎండీ సీట్కి రిజైన్ చేశాడు. ఇకపై రాజ్ స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీకి ఎండీగా వెళ్ళాలని నేను అనుకుంటున్నాను. మీరు అవును అంటే ఈ రోజు నుండి వెళ్తారు అని అంటుంది అపర్ణాదేవి. అయ్యో అపర్ణ, నువ్వు ఆవేశంతో రాజ్కి ఆ శిక్ష వేశావు, మేము ఎప్పుడూ వెయ్యలేదు. ఈ కుటుంబ సభ్యులు ఎవరూ రాజ్ని స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీకి ఎండీగా ఉండొద్దు అని చెప్పలేదు. అలాంటి నువ్వే చెప్పావు కాబట్టి పాపం రాజ్ ఇంట్లోనే ఉన్నాడు, ఇకపై రాజ్ ఆఫీస్కి వెళ్తారు అని అంటారు ఇందిరాదేవి. ఇక హాల్లోకి దుగ్గిరాల ఫ్యామిలీ అంతా వచ్చేస్తారు. అన్నట్టు కళ్యాణ్ కనిపించటం లేదేంటి ధాన్యలక్ష్మి అని అంటారు అపర్ణాదేవి. అక్క, వాడు అనామికకి విడాకులు ఇచ్చినప్పటి నుండి వాడు చాలా డల్గా ఉన్నాడు. అందుకే వాడు నచ్చిన పని చేసుకుంటే బాగుంటుందని నేనే అన్నాను. అందుకే వాడు మళ్ళీ కవితలు రాస్తున్నాడు అని అంటుంది ధాన్యలక్ష్మి. మంచి పని చేశావు ధాన్యలక్ష్మి, మన పిల్లల్ని మనమే అర్థం చేసుకోవాలి, మనమే దారిలో పెట్టాలి. వాళ్ళు బాధల్లో ఉన్నప్పుడు మనం వాళ్ళని ఓర్పుగా ఉంచి వాళ్ళకి మంచి విషయాలు చెప్పాలి అని అంటుంది ధాన్యలక్ష్మి. నిజమే అక్క, ఆ రాక్షసి అనామిక నా కళ్యాణ్తో ఎంతగా ఆడుకుందో, వాడు ప్రతిసారి బాధపడుతూ కుమిలిపోతున్నాడు. వాడుకు నచ్చిన కవితలు రాసుకుంటే వాడు ప్రశాంతంగా ఉంటాడు. అలాగే రాజ్ ఈ రోజు నుండి స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీకి ఎండీగా వెళ్తే మేమందరం సంతోషిస్తాం అని అంటుంది ధాన్యలక్ష్మి. ఇంతలో కనకం కృష్ణమూర్తి పరుగు పరుగున దుగ్గిరాల ఇంటికి చేరుకుంటారు. ఇక కావ్య, రాజ్, స్వప్న, రాహుల్, రుద్రాని వాళ్ళను చూసి షాక్ అవుతారు. ఏంటి, ఏం ఆపద వచ్చిందని ఇలా పరిగెత్తుకుంటూ వచ్చావు కనకం అని అంటుంది రుద్రాని. అమ్మా, పెద్దమ్మగారు, వదినగారు అని అంటుంది కనకం. కనకం, ఏమైంది, ఇంత టెన్షన్ పడుతున్నావేంటి అని అంటారు అపర్ణాదేవి. అమ్మా, ఎందుకమ్మా ఇంత టెన్షన్ పడుతున్నావు, ఏమైంది, అప్పు ఏది అని అడుగుతుంది కావ్య. అమ్మ కావ్య, మన అప్పుని ఎవరో కిడ్నాప్ చేశారు అని అంటుంది కనకం. ఒక్కసారిగా దుగ్గిరాల ఫ్యామిలీ అంతా షాక్ అయిపోతారు. ఇక రాజ్ ఏం మాట్లాడుతున్నారత్తయ్య అనగానే జరిగిన విషయమంతా చెప్తుంది కనకం. ఇక కృష్ణమూర్తి, బాబు ఈ ఇల్లు గుడిలాంటిది, ఈ ఇంటికి ఇద్దరు కూతుర్లమిచ్చాము, ఇప్పుడు నా చిన్న కూతురు కనిపించటం లేదు, మీరే నా చిన్న కూతుర్ని ఎక్కడున్నా తీసుకురావాలి అని అంటారు కృష్ణమూర్తి. అయ్యో కనకం, కృష్ణమూర్తి ఇంతగా చెప్పాలా ఏంటి? మాకు తెలిసిన పోలీసులకి అలాగే ఇక్కడున్న ప్రతి ఒక్కరూ అప్పుని వెతికి తీసుకుని వస్తారు, మీరు ప్రశాంతంగా ఉండండి అని అంటారు ఇందిరాదేవి. అమ్మా, నా కూతురు ఏ తప్పు చేయలేదు, ఈ కళ్యాణ్ బాబుతో మంచి స్నేహం చేసింది, కానీ లోకం మమ్మల్ని ఇంట్లో కూడా ఉండనివ్వటం లేదు. ఎవరెవరో అప్పుకి పెళ్లి సంబంధానికి వస్తే కొంతమంది రౌడీ వెధవలు కూడా తనని ఏడిపిస్తున్నారు, వాళ్ళు ఎవరు ఏం చేశారో అని అంటూ ఉంటుంది కనకం. అమ్మా, అప్పు ఎలాంటిదో తెలుసు కదా, తనకి ఎందుకు పెళ్లి చేయాలనుకుంటున్నావు, అయినా తనకి ఏ సంబంధం వచ్చింది అని అంటుంది కనకం. ఇక ఆ రౌడీ గురించి చెప్తుంది కనకం. ఇక రాజ్ అంటాడు, వాడే ఏదో చేసుంటాడు, ఖచ్చితంగా అప్పుని తీసుకుని వస్తాము అని చెప్పి ఇక కావ్య అలాగే రాజ్ బయలుదేరుతారు అప్పు కోసం. ఇది ఇలా ఉండగా అప్పుని కిడ్నాప్ చేసి తీసుకువెళ్తూ ఉండగా కరెక్ట్గా అటువైపే కళ్యాణ్ వెళ్తూ ఉంటారు. ఇక అప్పుని చూసి అప్పు బ్రో అని చెప్పి పిలుస్తూ ఉంటే అప్పుని తీసుకుని వెళ్తూ ఉంటారు కనకం ఇంటికి వచ్చిన ఆ రౌడీ. ఇక కళ్యాణ్కి అర్థమవుతుంది అప్పుని ఎవరో కిడ్నాప్ చేశారని. ఇక ఆ కారు వెనకాలే తన కార్ని కూడా తీసుకుని వెళ్తూ ఉంటారు. అప్పుని ఒక రౌడీ ఇక పెళ్లి చేసుకోవాలని ఇక అన్ని ఏర్పాట్లని ఒక ఊరి చివర బంగ్లాలో ఏర్పాటు చేస్తారు. ఇక అప్పు ఆ రౌడీని గుర్తుపెట్టి, ఒరే ఎన్నిసార్లు చెప్పాలి, నన్ను పెళ్లి చేసుకుంటానంటావేంటి అని అంటుంది. అయ్యో అప్పు, నిన్ను చిన్నప్పటి నుండి చూశాను, నేను సారాయి కాస్తూ బోల్డ్ డబ్బులు సంపాదించాను, నా పెళ్ళం చచ్చిపోయినా నీలో నా పెళ్ళాన్ని చూసుకుంటాను. అప్పు, నేను రౌడీని కాదు, నేనిప్పుడు మంచివాణ్ణే. ఆ కళ్యాణ్ రెండో పెళ్లివాడు నిన్ను ఇష్టపడుతున్నాడో లేదో తెలీదు, నువ్వు వాణ్ణి ప్రేమించావు, వాడితో తిరిగావు, నాకు ఆ సెంటిమెంట్లేమీ లేవు, మన ఇద్దరం పెళ్లి చేసుకుంటే హ్యాపీగా ఉంటుంది అనగానే, ఛీ, నీది ఒక బ్రతికేనా, అయినా నన్ను కిడ్నాప్ చేసి నువ్వు బ్రతకగలవా, ఇంతకుముందు అప్పుని ఒకసారి గుర్తు చేసుకో అని అంటుంది అప్పు. తెలుసప్పు, నువ్వు ఒక మగరాయిల్లాగా వీధుల్లో తిరుగుతూ ఉండేదానివి, కానీ ఇప్పుడు ఆ కళ్యాణ్ని ప్రేమించావు కదా, ఆడదానివి కాబట్టి ప్రేమించావు, కానీ నీ మెడలో నేను మూడు ముళ్ళు వేస్తే నేను నీ భర్తనవుతాను, అప్పుడు నువ్వు నన్నేమీ చేయలేవు అని అంటారు ఆ రౌడీ. ఇంతలో ఇక ఒక అతను, ఇదిగో బాసు, ఈ తాలిబొట్టు కట్టు, ఇది కట్టాక ఎన్నైనా మాట్లాడు, ఎందుకంటే ఈ మధ్య విలన్లు కరెక్ట్గా తాలిబొట్లు డబ్బులు దాచుకునే కార్యక్రమంలో హీరోలు ఎంట్రీ ఇస్తున్నారు, అందుకే ముందు తాలిబొట్టు కట్టి అప్పుతో మాట్లాడు అనగానే మంచి పని చేశావురా అని చెప్పి అప్పు మెడలో తాళిబొట్టు కట్టేలోపు కళ్యాణ్ అక్కడికి చేరుకుంటారు. ఇక అప్పు కళ్యాణ్ అని చెప్పి పైకి లేచేసరికి, ఒరే వాణ్ణి కుమ్మేయండ్రి, కవితలు రాస్తూ బ్రతికేవాడు మనల్నేం చేస్తాడు అనేలోపు ఇక కళ్యాణ్ తన చేతిలో ఉన్న కారం ప్యాకెట్ని ఇక రౌడీల ముఖాన కొడతాడు. ఇక అందరూ కారం కంట్లో పట్టంతో విలవిల్లాడుతుంటారు. అప్పు నీ కంట్లో కారం పడిందా అనగానే, లేదు బై రా త్వరగా అని చెప్పి గబగబా అక్కడి నుండి కళ్యాణ్ని పట్టుకుని పారిపోతూ ఉండగా ఇక వాళ్ళిద్దరినీ ఒక రౌడీ అడ్డగించి ఒక రూంలో పడేస్తారు. ఇదేం ట్విస్టు, వీడెవడు మనల్ని పట్టుకొని కట్టిపడేశాడు అని అంటుంది అప్పు. పోనీలే అప్పు, నిన్ను పెళ్లి చేసుకుంటున్నా ఆ రౌడీ వెధవ కంట్లో కారం కొట్టాను, అది చాలు అని అంటారు. కవి, నా జీవితాన్ని నువ్వు కాపాడావు తెలుసా అని అంటుంది అప్పు. చూడప్పు, నీ జీవితం ఇలా మారడానికి కారణం నేనే. నా గురించి నీ గురించి పేపర్లో టీవీలో చెడ్డగా రావడంతో ఇలాంటి వాళ్ళందరూ మీ ఇంటికి వచ్చి సంబంధం అడిగి నిన్ను బలవంతంగా పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారు. నా వల్లే కదా ఇదంతా, నా తప్పుని నువ్వు క్షమిస్తావా బ్రో అని అంటారు కళ్యాణ్. చూడు కవి, ఇదంతా నువ్వు కావాలని చేయలేదు కదా, ఆ అనామిక వల్లే జరిగింది కదా. మనం ఇప్పుడు ఈ ఇంటి నుండి బయటపడాలి, ఇంటికి వెళ్ళాలి, అమ్మా నాన్న కంగారు పడతారు అని అంటుంది అప్పు. అర్ధరాత్రి అవుతుంది. ఇక ఇద్దరు అదే రూమ్లో ఉండిపోతారు. అలా ఇక నిద్ర పడిపోతుంది. ఇటు రాజ్ కావ్య అప్పు గురించి అంతా పోలీసులతో వెతుకుతూ ఉంటారు. ఇక ఇంటికి కళ్యాణ్ కూడా రాకపోవడంతో ధాన్యలక్ష్మి అంటుంది, అత్తయ్య గారు మామయ్య గారు, కళ్యాణ్ కూడా పొద్దుననగా వెళ్ళాడు, ఇప్పటిదాకా రాలేదు, ఎక్కడ ఉన్నాడో తెలీదు, వాడి మనసు అసలే బాగోలేదు అని అంటుంది ధాన్యలక్ష్మి. అవును ధాన్యలక్ష్మి, ఫోన్ చెయ్యి అని అంటుంది అపర్ణాదేవి. ఇక కళ్యాణ్కి ఫోన్ చేస్తారు ధాన్యలక్ష్మి. అమ్మయ్య, మా అమ్మ ఫోన్ చేసింది, నిజం చెప్తాను అని చెప్పి కళ్యాణ్ ఫోన్ లిఫ్ట్ చేసి అమ్మా అమ్మా అని అంటారు. ఒరే కళ్యాణ్, ఎక్కడ ఉన్నావురా అని అంటుంది ధాన్యలక్ష్మి. అమ్మా, అప్పుని ఎవరో కిడ్నాప్ చేశారు, తన్ని కాపాడి నేను ఒక ప్లేస్కి సేఫ్గా తీసుకొచ్చాను, నేను నేను అని చెప్పి ఇక ఫోన్లో బ్యాలెన్స్ అయిపోవడంతో, అంటే ఛార్జింగ్ అయిపోవడంతో ఫోన్ కట్ అవుతుంది. ఒక్కసారిగా ధాన్యలక్ష్మికి కోపం వస్తుంది. కనకం, మీరు మళ్ళీ మళ్ళీ డ్రామాలు ఎలా చేస్తున్నారు? నీ కూతురు దగ్గర నా కొడుకు ఉండేటట్టు డ్రామా చేసి ఇక్కడికి వస్తావా? అసలు మీకు సిగ్గుందా అని అంటుంది ధాన్యలక్ష్మి. ధాన్యలక్ష్మి ఏం మాట్లాడుతున్నావు అని అంటారు ఇందిరాదేవి. అత్తయ్య, కళ్యాణ్తోనే మాట్లాడాను. కళ్యాణ్ అప్పుని ఎవరో కిడ్నాప్ చేశారు, అప్పు దగ్గరే ఉన్నానని చెప్పి ఫోన్లో మాట్లాడుతున్నాడు. ఇదంతా చూస్తుంటే ఈ కనకం ఏదో ప్లాన్ వేసినట్టు అనిపించటం లేదా అని అంటుంది ధాన్యలక్ష్మి. ఇక స్వప్న అంటుంది, చూడాంటీ, మీరు పదే పదే మా అమ్మని నా చెల్లిని అంటే నేను మంచిగా ఉండను.
ఎందుకంటే నా చెల్లిని ఎవరో కిడ్నాప్ చేస్తే కళ్యాణ్తో మేము నాటకాలు ఆడించడం ఏంటి అని అంటుంది స్వప్న. అయ్యో, మీరు అనుకున్నది అనుకున్నట్టు జరుగుతుంది కదా, కళ్యాణ్ రాని ఆ అప్పు రాని అప్పుడు వాళ్ళ పని చెప్తాను అని అంటుంది ధాన్యలక్ష్మి. అమ్మా ధాన్యలక్ష్మి, నా కూతురు కళ్యాణ్ బాబు దగ్గరే ఉందా, క్షేమంగా ఉందా అని అంటుంది కనకం. అయ్యో కనకం, నీ యాక్టింగ్ ఆదర్శ్ ధాన్యలక్ష్మి అన్నట్టు మీరేదో పెద్ద ప్లానే వేశారు. అనామికతో కళ్యాణ్ వీడాకులు అయిపోయాక అప్పుని ఇంటి కోడలిగా చేద్దామని పెద్ద ప్లానే వేశారు. అటు కావ్య, నువ్వు, అప్పు అని అంటుంది రుద్రాణి. రుద్రాణి, నోటికి ఎంత వస్తే అంత ఎందుకు మాట్లాడతావు? నిజంగా అప్పుని కళ్యాణ్ రక్షిస్తే దానికంటే సంతోషకరమైనది ఇంకేమీ ఉండదు అని అంటారు ఇందిరాదేవి. అమ్మ, అసలు అప్పు కిడ్నాప్ అయినట్టు వీళ్ళు డ్రామా చేసి మన కళ్యాణ్ని ఇరికించారేమో, ఎవరికి తెలుసు అని అంటుంది రుద్రాణి. తెల్లగా తెల్లవారుతుంది. రాజ్ కావ్య కూడా ఇంటికి రాకపోయేసరికి దుగ్గిరాల ఫ్యామిలీ అంతా హాల్లోనే వాళ్ళ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. కనకం కృష్ణమూర్తి బాధపడుతూ ఉంటారు. కరెక్ట్గా అప్పు అలాగే కళ్యాణ్ ఇక ఆ గది తలుపుని గట్టిగా కొట్టి కొట్టి ఓపెన్ అవడంతో తెల్లవారు ఇక బస్తీకి వస్తారు. ఇక బస్తీలో చుట్టూ జనాలే వీళ్ళిద్దరినీ చూస్తారు. ఈ కనకం కృష్ణమూర్తి కూతురు అప్పు ఏ తప్పు చేయలేదని వాళ్ళమ్మ మనతో బిల్డప్ ఇచ్చింది. ఇప్పుడు చూసావా, రాత్రనగా కిడ్నాప్ అయినా ఈ అప్పు ఈ కళ్యాణ్తో వస్తుంది. వీళ్ళు కనిపించి కనిపించకుండా ఎంతటి నేరాలైనా ఎన్ని పాపాలైనా చేస్తారు అని చెప్పి ఇక బస్తీ బస్తీ అంతా కళ్యాణ్ అలాగే అప్పుని నానా మాటలు అంటూ ఉంటుంది. ఇంతలో రాజ్ కావ్య అక్కడికి చేరుకుంటారు. ఆపండి, ఈ బస్తీలో అప్పు ఎలాంటిదో తెలుసు, మా మరిది ఎలాంటి వారో మాకు తెలుసు. కిడ్నాప్ జరిగింది, అప్పుని కాపాడి తీసుకొచ్చాడు అనగానే, ఆపమ్మ కావ్య, పెద్దింటి కోడలివి కాబట్టి ఏ మాటన్నా చెల్లవుతుంది. ఈ అప్పుని ఎవరు చేసుకుంటారు, రాత్రంతా వీడితో తిరుక్కుని వచ్చింది అనగానే, ఆపండి, ఒక ఆడపిల్ల ఏ తప్పు చేయకపోయినా తనపై దుమ్మెత్తి పోయడానికి మీకు నోరు ఎలా వచ్చింది? అప్పు, ఇకపై ఇలాంటి మాటలన్నీ నీకు పడకూడదు, నువ్వు ఏ తప్పు చేయలేదు, వీళ్ళ మాటలకి నేను తాళం వెయ్యాలి అంటే అని చెప్పి అక్కడే ఉన్న గుడికి పరుగు పరుగున వెళ్ళి తాలిబొట్టును తీసుకుని వచ్చి అప్పు మెడలో తాలిబొట్టు కడతారు కళ్యాణ్. ఇక రాజ్ కావ్య ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక కళ్యాణ్ చేసిన ఆ పనికి. ఇప్పుడు చెప్పండి, అప్పు నేను పెళ్లి చేసుకున్నాను, అప్పు ఇప్పుడు నా భార్య, ఇదే కదా మీకు కావాల్సింది. అప్పు ఎవరు ఏమనుకున్నా నిన్ను పెళ్లి చేసుకున్నాను అని అంటారు కళ్యాణ్. ఒరే కళ్యాణ్, తప్పు చేశావురా అని అంటారు రాజ్. లేదన్నయ్యా, నేను ఇప్పుడు న్యాయమే చేశాను, అప్పుకి న్యాయమే చేశాను. ఒకవేళ అప్పుకి ఎవరో పెళ్లి కాని అతను పెళ్లి చేసుకున్నా ఇలాంటి సంబంధం ఉందని ప్రతిరోజు తనని అవమానిస్తూ అనుమానిస్తూ ఉంటాడు. అందుకే నేనే అప్పు మెడలో తాలిబొట్టు కట్టాను, అప్పు నన్ను క్షమించు అని చెప్పి అంటారు. ఇక అప్పు తలదించుకుంటుంది. ఇక రాజ్ కావ్య అప్పు కళ్యాణ్ని దుగ్గిరాల ఇంటికి తీసుకుని వస్తారు.
ఇక దుగ్గిరాల ఫ్యామిలీ అంతా అప్పు కళ్యాణ్ పెళ్లి చేసుకోవడం చూసి షాక్ అవుతారు. ఇక ధాన్యలక్ష్మి, చూడక్కా చూడు అత్తయ్య, కావాలని ఈ కనకం కావ్య అందరూ ఆ అప్పుని నా కొడుక్కిచ్చి పెళ్లి చేశారు, ఇప్పటికైనా నమ్ముతారా? ఒరే కళ్యాణ్, ఈ అప్పుని ఎందుకు పెళ్లి చేసుకున్నావురా అని అంటుంది ధాన్యలక్ష్మి. ఇంతలో కనకం అప్పు దగ్గరికి వచ్చి రెండు చెంపల్ని వాయి కొడుతూ ఉంటుంది. ఒసే అప్పు, నిన్ను మగ పిల్లవాళ్లా ఉన్నావు అనుకున్నాను, కానీ లోకం అన్నట్టే ఈ కళ్యాణ్ బాబుని పెళ్లి చేసుకున్నావు. కనీసం మీ అమ్మ మీ నాన్న ఇద్దరు అక్కలు నీకు గుర్తు రాలేదా అని అంటుంది కనకం. కనకం ఆంటీ, ఎందుకు కొడుతున్నారు అప్పుని? అప్పు ఇప్పుడు ఏం తప్పు చేసింది? అప్పుని నేను పెళ్లి చేసుకున్నాను. ఈ అప్పుకి ఎవరు పల్లెత్తు మాట అన్నా నేను ఊరుకోను. నేను నా వాళ్ళకి సర్ది చెప్తాను. మీరు ఇక్కడ ఉండాలి అంటే ఉండండి, అప్పుని కొడితే నేను ఊరుకోను అని అంటారు కళ్యాణ్. అమ్మా, అనుకోకుండా అప్పుని పెళ్లి చేసుకున్నారు కవిగారు. ఇప్పుడు నిజ నిజాలు తెలుసుకునే కంటే ఇప్పుడు మీరు బాధపడి ఏమీ ప్రయోజనం లేదు. అమ్మా నాన్న, మీరు ఇంటికి వెళ్ళండి, తర్వాత నేను ఇంటికి వచ్చి అన్నీ చెప్తాను వివరంగా అని అంటుంది కావ్య. ఎక్కడికి వెళ్ళాలి, ఎందుకు వెళ్ళాలి? ఈ దుగ్గిరాల ఇంటివారు ప్రతిసారి మా పైన నింద వేస్తున్నారు. ఆ నింద కూడా నిజమవుతుంది. నా ముగ్గురు కూతుర్లు ఈ ఇంటి కోడళ్ళయ్యారు, అనుకోకుండా అయ్యారు. కానీ ఏ తప్పు చేయకపోయినా ఈ తల్లిదండ్రులపై నిందలు వేస్తున్నారు అని అంటుంది కనకం. ఇంతలో ఇందిరాదేవి అంటుంది, చూడు కనకం, పేదింటిగా పుట్టిన నీ కూతుర్ల సంగతి ఎవరికి తెలియకపోయినా మా కుటుంబానికి తెలుసు. నువ్వు వెళ్ళు, అప్పు కళ్యాణ్ని వివరంగా అన్ని విషయాలు కనుక్కుంటాము అని అంటారు ఇందిరాదేవి. ఇక కనకం కృష్ణమూర్తి ఇద్దరూ ఇక అక్కడి నుండి వాళ్ళ ఇంటికి బయలుదేరి వెళ్ళిపోతారు. కవిగారు, మీరు అప్పుని మీ రూంలోకి తీసుకువెళ్ళండి అని అంటుంది కావ్య. ఆగు కావ్య, ఒసే అప్పు, ఇలా కళ్యాణ్తో తిరిగి తిరిగి పెళ్లి చేసుకున్నావు. ఆ అనామికని తన నోటి వెంటే మీ ఇద్దరికీ అనరాని మాటలు అంటుందని కోప్పడ్డాను, కానీ మీరు చెప్పిందే జరిగింది కదా అని అంటుంది ధాన్యలక్ష్మి. చూడండి చిన్నత్తయ్య, నిజ నిజాలు తెలుసుకోకుండా మీరు ఇలా మాట్లాడద్దు. కవిగారే అప్పుని కావాలని పెళ్లి చేసుకున్నారు. అసలు అప్పు కిడ్నాప్ అయినట్టు మనకి తెలుసు, అసలు కవిగారికి తెలుసో లేదో అన్నది మీరు కనుక్కున్నారా అనగానే, ఆపు తల్లి, ఆపు మహాతల్లి, నువ్వు దగ్గరుండి వీళ్ళిద్దరికీ పెళ్లి చేసుకుని తీసుకుని వచ్చావు, నీకు సంతోషమే కదా అని అంటుంది ధాన్యలక్ష్మి. పిన్ని, అసలు ఏం జరిగిందో తెలుసుకోకుండా కలవతిని ఎందుకు నానా మాటలు అంటావు? అప్పుకి పెళ్లి చేయాలని అత్తయ్య సంబంధాలు వెతుకుతూ ఉంటే ఒక వీధి రౌడీ వచ్చి అప్పుని పెళ్లి చేసుకుంటాను అన్నాడంట. ఇక కనకం గారు అతనికి బుద్ధి చెప్పడంతో ఇక ఆ కక్షతో అప్పుని కిడ్నాప్ చేశాడు. ఇంతలో కళ్యాణ్ కరెక్ట్గా అప్పుని తీసుకువెళ్ళడం చూసి తన వెనకాలే వెళ్ళాడు. తను పెళ్లి చేసుకున్న పెళ్లిని ఆపేలోపు తను వీళ్ళిద్దరినీ బంధించి ఇక బస్తీలో జనాలందరినీ ఇక అక్కడికి రప్పించి వీళ్ళిద్దరూ పెళ్లి జరిగేటట్టు రెచ్చగొట్టాడు. ఇక కళ్యాణ్ అప్పు అవమానపడుతుంది, తన వల్లే అందరూ అంటున్నారని మన కళ్యాణే అప్పు మెడలో తాలిబొట్టు కట్టాడు. అంతేగాని అప్పు కావాలని, కాలావతి కావాలని, అత్తగారు మామగారు కావాలని ఈ పని చేయలేదు అని అంటారు రాజ్. తెలుసు రాజ్, తెలుసు. ఒక ప్రేమ పెళ్లి చేసుకుని ఇదిగో ఈ పరిస్థితిలో ఉన్నాడు. ఇప్పుడు ఈ మహాతల్లిని పెళ్లి చేసుకుని ఎన్ని కష్టాలు పడతాడో నా కొడుకు అని అంటుంది. అమ్మా, అప్పు వల్ల నాకు కష్టాలు రావు, నా వల్లే అప్పుకి కష్టాలు అంతే. అప్పు నేను ఎంతో అన్యోన్యంగా ఉంటాము, నువ్వే చూస్తావు అని అంటారు కళ్యాణ్. కళ్యాణ్, నువ్వు మంచి పని చేశావురా, అమ్మాయిని పైకి తీసుకుని వెళ్ళు అని అంటారు ప్రకాష్. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.